అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు గోవిందమ్మ.
ఎక్కడ మేడం ఇది?
తుళ్ళూరు, రాజధాని ఏరియా, అమరావతి.
రాజధాని ఏరియా. మేడం, ప్రస్తుతం అమరావతి ప్రాంతం మొత్తం నీట మునిగిపోయిందని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో. అసలు ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటి?
ఆ ప్రచారం చేసేవాళ్ళు ఇక్కడికి వచ్చి చూడాలి కదండి, మునిగిపోయిందా ఏం జరిగిందా అనేది. చూడకుండా ఇంట్లో కూర్చొని నోటికి వచ్చినట్టు ఏదేదో మాట్లాడి, ఏదో సోషల్ మీడియా ఒకటి ఉంది కదా చేతిలో అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి ట్రోల్ చేస్తా. దుష్ప్రచారాలు ఎందుకు? వాళ్ళ బుద్ధి అదే కాబట్టి, వాళ్ళు చేసే పని అదే కాబట్టి అది చేస్తారు. ఇప్పుడు కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు పని చేసేవాడి మీదే ఏదో ఒక దుష్ప్రచారం చేయటం, ఆయన్ని ఎలాగైనా ఏదో ఒకటి అసత్య ప్రచారాలు చేసి ఆయన్ని ఎలాగైనా ఏ పని చేయనివ్వకుండా చూడాలని చెప్పి కొంతమంది చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా గతంలో చూసుకున్నట్టయితే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉందో అప్పుడు అమరావతి ముంపు ప్రాంతం అని ఒక దుష్ప్రచారం చేసింది. కానీ ఇక్కడ ఇది ముంపు ప్రాంతం కాదు అని చెప్పేసి ఇక్కడ రైతులు కానీ ప్రతిసారి నిరూపిస్తూనే వచ్చారు. పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు కూడా ఎక్కడో హైదరాబాదు, బెంగళూరు అలాంటి మహానగరాలు మునిగిపోతున్నాయి, కానీ ఇక్కడ కనీసం చుక్కకు నీరు కూడా ఎక్కడా కూడా ఉండడం లేదు. ఇదంతా ఏది ముంపు ప్రాంతం కాదు, గతంలో తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే సరే ఉందో అది సరైంది అని చెప్పేసి గత ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వంలో అమరావతి అనే ఒక ఇక్కడ ఏదైతే నామకరణం చేసి ఇది రాజధాని అని చెప్పి చెప్పారో అప్పుడు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం సరైంది అని చెప్పేసి మేము నిరూపించాం. ఇక్కడ వాళ్ళు ఏదైతే చెప్పారో దాన్ని తిప్పికొట్టాం. కానీ ఇప్పుడు ఇంకా ఆయనకి ఏదో ఒకటి మచ్చ తీసుకురావాలి. ఇప్పుడు పని చేసేవాడు ఎప్పుడు నిజంగా ప్రజల మధ్యలోనే ఉంటాడు, పని చేయనోడు ఎప్పుడు దాక్కునే ఉంటాడు. అది అర్థమైపోయింది, నిజమైపోయింది కదా. ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో ఆయన ప్రజల మధ్యకి ఎలా వచ్చాడో అందరం చూసాం. ఏది పరదాలు కట్టుకొని పోలీసుల పహారాతో బయటికి ఎప్పుడు వచ్చినా కూడా బయటికి, ఎక్కడైనా ఏదైనా దుర్ఘటన ఏదైనా సంఘటన జరిగినా కూడా అక్కడికి వెళ్ళడు. అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి చాలా చక్కగా నవ్వుతా, అక్కడ ఎంత బాధాకరమైనటువంటి విషయమైనా కూడా అతను నవ్వుతా పరామర్శిస్తాడు. మరి అదేం బుద్ధో మాకైతే అర్థం కావడం లేదు. ఒక మనిషి మరొక మనిషి బాధల్లో ఉన్నప్పుడు సానుభూతి ఎలా చేయాలో తెలియనటువంటి ఒక అసలు మనిషి అనడానికి కూడా మాటలు రావడం లేదు, అతను మనిషి అని చెప్పడానికి కూడా రావట్లేదు.
అంటే ముఖ్యంగా ఇక్కడ హైకోర్టు దారికి వెళ్ళే దారులు కానీ, అలాగే సీడాక్సిస్ రోడ్డు కానీ నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉందని చెప్పేసి కూడా కొన్ని ఫోటోలు కానీ వీడియోలు కానీ వైరల్ చేస్తున్నారు. అసలు ఈ నీరు నిల్వ ఉండడానికి కారణం ఏంటి? అసలు వాస్తవం ఏంటి? ఇక్కడ ఏం జరిగింది?
గత ప్రభుత్వం వైఫల్యమేనండి ఇది, వైసీపీ ప్రభుత్వం వైఫల్యం వల్లే ఇక్కడ అలాంటివి. ఇప్పుడు ఏదైనా ఒక నిర్మాణం జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని వచ్చిన ప్రభుత్వం కొనసాగించాలి. కానీ కొనసాగించకపోగా దాన్ని ఎలాగైనా చెప్పి రోడ్లు తవ్వేశారు, ఇష్టం వచ్చినట్లు ఇక్కడ ఉన్నదంతా దోచుకుపోయారు. గ్రావెల్ కానివ్వండి, కంకర కానివ్వండి, ఇసుక కానివ్వండి, ఇనుము కానివ్వండి, మొత్తం పలు రకాలుగా దోచుకుపోయారు. మరి అలాంటప్పుడు దోచుకెళ్ళిందంతా అదంతా పలుడు ప్రాంతం అయిపోయి గుంటలు పడిపోయి ఆ రకంగా ఉంటే, రోడ్లు ఆ రకంగా గుంటలు పడిపోయి ఉంటే ఆ నీరంతా వచ్చి చేరినప్పుడు ఎలా ఉంటుంది? గుంటల్లో నీరు నిలబడినప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి?
మరి అదంతా దానికి సంబంధించి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ చూస్తూ ఉన్నారు తప్పితే రోడ్లు ఆ రకంగా జలమై ఆ రకంగా గుంటలు పడిపోయి ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నా కూడా ప్రజలు ఇబ్బందులు పడుతున్నా కూడా చూస్తూ ఊరుకున్నారే తప్పితే ఏమన్నా చేయగలిగింది ఆ ప్రభుత్వం? ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇంత ఆయన 75 ఏళ్ల వయసులో ఉండి ఆ రకంగా రాత్రి అనక పగలనక తిన్నాడో తెలియట్లేదు, నిద్రపోతున్న కంటి నిండా నిద్ర ఉందో తెలియట్లేదు ఆ మహానుభావుడికి. అలాంటి అతను ప్రజల మధ్యలోకి వెళ్ళి మీకు చాలా ధైర్యం చెప్తా, అది చాలు కదా ఈరోజు ప్రజలకి. నిజంగా ఆ టైంలో తిండి లేకపోయినా నిద్ర లేకపోయినా కూడా ఆ రకంగా వర్క్ చేస్తున్న మనిషిని పట్టుకొని ఏం చేస్తున్నాడు ఏంటి, ఈ రకంగా రావడానికి ఆయనే కారణం, ఇది అమరావతి అని చెప్పాడు, ఈ అమరావతి అనేది ముంపు ప్రాంతం అని చెప్పి ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే విపత్తు అనేది ఏ టైంలో ఎలా వస్తుందో ఎవరు చెప్పలేరు. ఆయన ఉన్నప్పుడు కరోనా వచ్చింది, మరి ఆయన ఏమైనా చేయగలిగాడా? అసలు ప్రజల మధ్యకి వెళ్ళగలిగాడా? మరి ఈయన లేచిన దగ్గర నుంచి ప్రజల మధ్యలో ఉంటా 75 ఏళ్ల వయసులో కూడా బోటుల్లో అందరూ అక్కడ ఉన్నటువంటి అధికారులు మీరు రావద్దు, మీరు అక్కడ ఉండి ఏదైనా ఆర్డర్ పాస్ చేయండి అని చెప్పి మీకు చాలా ప్రమాదం, మీరు రావద్దు అని చెప్పి హెచ్చరిస్తున్నా కూడా లేదు, వాళ్ళు బాధ నేను చూడలేను, వాళ్ళు ఏదైనా సరే వాళ్ళు నిద్రపోనప్పుడు నేను ఎలా నిద్రపోతానని చెప్పేసి, వాళ్ళు తిన్నప్పుడు నేను ఎలా తింటానని చెప్పేసి ఆ మహానుభావుడు కథలు వచ్చి ప్రజల మధ్యలో ఆ రకంగా వర్క్ చేస్తుంటే కళ్ళేమన్నా పోయినాయండి వాళ్ళకి? ఏం మాట్లాడుతున్నారు అసలు? మాట్లాడేదానికి అర్థం ఉందా? ఒక సోషల్ మీడియా ఉండగానే సరికాదు, మీ యొక్క బాగోతాలు ప్రతి ఒక్క వైసీపీ అధికారులు బాగోతాలన్నీ ఈరోజు తేటతలం అవుతున్నాయి, నిజం ప్రజల మధ్యలోకి వెళ్తున్నాయి. అలాంటి పనులకి సిగ్గుపడి ఇంట్లో ఉండాల్సింది పోయి ఇంకా రోడ్డెక్కి ఈ రకంగా నానా మాటలు మాట్లాడతారు పనిచేసే వాళ్ళని పట్టుకొని? సిగ్గుండాలి కదా వాళ్ళకి. నిజంగా మనుషులై పుట్టలేదు వాళ్ళైతే మాత్రం.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇంత వయసులో కూడా అసలు ఎలాంటి చర్యలు చేపడతా ఉన్నారు, అక్కడ ఏ విధంగా అనిపిస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారిని చూస్తూ ఉంటే? ఈరోజు ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ పూర్తిగా ఎన్డీఏ ప్రభుత్వం వైఫల్యం వల్ల ఈరోజు నీట మునిగిపోయింది విజయవాడ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూడొచ్చు మేడం దీన్ని?
ఇప్పుడు పైనుంచి వర్షాలు కారణంగా పైనుంచి వాగులు వస్తూ ఉన్నప్పుడు ఇక్కడ బుడమేరు వాగు ఏదైతే విపరీతంగా వరద ప్రవాహంతో ఇదైందో దానివల్ల విజయవాడ ఇబ్బందికి గురైంది. దాంతో కృష్ణమ్మ కూడా పోటెత్తి ఆ వరద కూడా ఎన్నో లక్షల క్యూసెక్ల నీరు ఇట్లా వదలటంతో గేట్లన్నీ ఎత్తేసినప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చి బోట్లు అవి ఒక 60వ నెంబర్ వంతెన దగ్గర బలంగా ఢీకొంటతో కొంచెం డ్యామేజ్, అవన్నీ ఎవరండి కారణం? ఎవరు కారణం? అది ఇప్పుడు ఏదో జరిగిన దానికి ప్రతిదానికి ఆయన్నే ఆపాదించడం అనేది ఎంతవరకు కరెక్టు? అప్పుడంతే వాళ్ళ హయాంలో వాళ్ళ బాబాయ్ చావు కారణం ఈయనే అని చెప్పారు, మీరు ఎంతవరకు నిరూపించగలిగారు? ఇప్పుడు ఏది జరిగినా కూడా దానికి చంద్రబాబు నాయుడు గారు కారణమా? ఏ మీరు అనుకోవచ్చుగా, మీరు చేస్తున్నటువంటి ఇప్పుడు దాడులు, మీరు 5 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి దాడులు చేశారు, ఎంత దాష్టికం చేశారు, పోలీసులను అడ్డు పెట్టుకుని అమాయకుల్ని ఏ రకంగా హింసించారని చెప్పి ఒక ఎంత దారుణంగా చేశారు మీరే అనుకోవచ్చు కదా. ఇప్పుడు ప్రజలు ఆయన ఎందుకు అనుకోడు? ప్రజల మధ్య ఆయన తలెత్తుకొని దర్జాగా తిరుగుతున్నాడు. మీరు ఇలాంటి పనులు చేసి సిగ్గుతో తలదించుకొని బయటకు వస్తే ప్రజలు ఏం చేస్తారో అని చెప్పి భయంతో మీరు తిరిగింది. కాబట్టి నోటికి ఇష్టం వచ్చినట్టు కూడా దయచేసి ఎవరు మాట్లాడొద్దు. ఆయన విజన్ ఉన్నటువంటి నాయకుడు.
ఎవరైనా బాధపడుతుంటే ఆయన చూడడు, ఎప్పుడు చూడలేడు అనమాట. కుటుంబాన్ని కూడా వదిలేసి ఈరోజు ఆయన ఈ రకంగా చేయాల్సినటువంటి అవసరం ఏంటండి? రేయింబవళ్ళు మన ఇంట్లో మనకి ఇక్కడ ప్రజెంట్ బాగానే ఉంది సిచ్యువేషన్, మాకు మేము తింటున్నాం, శుభ్రంగా పడుకుంటున్నాం. కానీ ఆయన పడుకోగలుగుతున్నాడా? తినగలుగుతున్నాడా? కుటుంబాన్ని వదిలేశాడా? ఆయనకు మాత్రం ఉండదా మనవాళ్ళతో మనవరాళ్ళతో సదాగా ఆడుకోవాలని చెప్పేసి ఎందుకు చేస్తున్నాడు? ఇక్కడ బాధ్యత ఆయన చెప్పింది ఒకటే, అధికారంలోకి వచ్చినప్పుడు మేము ప్రజలకి పాలన చేయడానికి పాలకులుగా రాలేదు, సేవకులుగా వచ్చాం. ఏ మాట అయితే అన్నాడో ఆ మాట ఈరోజు నిరూపించాడు. సేవకుడిగా మారి వచ్చి ప్రజల మధ్యలోకి వచ్చి అన్నీ తానే అభయం ఇస్తూ ధైర్యాన్ని ఇస్తూ ఈరోజు ఎంతోమంది వరద బాధితులకు గురైపోయారు, చాలా నష్టం జరిగింది. ఇలాంటి ఆయన అంటే ఆయన టైంలోనే హుదూద్ వచ్చినా కూడా ఆయన ఎలా తలెత్తుకుని నిలబడ్డాడు. ప్రకృతి కూడా ఆయనకి పరీక్ష పెడుతుందేమో అనిపిస్తుందండి. గతంలో కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు హుదూద్ వచ్చినా కూడా భయపడక ఎక్కడా కూడా ఇలాంటి విపత్తు వచ్చింది మనం ఏం చేయాలని భయపడకుండా ఎక్కడికక్కడ అధికారుల్ని మీరు ఈ పని చేయండి, మీరు ఈ పని చేయండి అని వాళ్ళకి పనులన్నీ అప్పచెప్పేసి ఎలా అయితే వెంటనే వితిన్ డేస్లో ఒక నెల రోజుల్లోనే ఎంత వైజాగ్ నగరాన్ని ఎంతగా తీర్చిదిద్దాడో అదేవిధంగా ఇక్కడ కూడా నా వంతు ప్రయత్నంగా నా వంతు బాధ్యతగా నేను చేయగలుగుతానని చెప్పేసి ధైర్యంతో ఈ వయసులో కూడా ఆయన ఎక్కడ ఆధారపడట్లేదు. ధైర్యంగానే అందరికీ అధికారులకి మీరు ఈ పని చేయండి, మీరు ఈ పని చేయండి అని ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు ఆహారం పంపిణీ చేయండి వీళ్ళకని చెప్పేసి ఆయన ప్రయత్నం, ఆయన వంతు ప్రయత్నంగా ఆయన రేయనక పగలనక కష్టపడుతూనే ఉన్నారు. నిజంగా ఆయనకి చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా ఆయనకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ రుణపడి ఉంటాం ఈ రోజైతే చెప్పేసి ఆయన ప్రయత్నం, ఆయన వంతు ప్రయత్నంగా ఆయన రేయనక పగలనక కష్టపడుతూనే ఉన్నారు. నిజంగా ఆయనకి చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా ఆయనకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ రుణపడి ఉంటాం ఈ రోజైతే.